బహిరంగ సభలో మిగతా విషయాలు కూడా పెద్దలు మేధావులతో కూడా చర్చ తీసుకోవడం జరుగుతుంది. మన మొదటి డిమాండ్ ఓసీలకు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ తో పాటు జాతీయ మరియు రాష్ట్ర స్థాయి కమిషన్ ఏర్పాటు. మీ అందరికి తెలుసు కమిషన్ అంటే ఏందో. ఇవాళ మిగతా సామాజిక వర్గాలకు కూడా కేంద్రంలో కమిషన్ ఉంది, రాష్ట్రాలలో ఉంది. ఏదైనా మంచి చెడు జరిగినప్పుడు ఆ కమిషన్ వచ్చి పర్యటించి నిజ నిజాలు తెలుసుకుంటుంది. ఆ కమిషన్ మా ఓసీలకు కూడా ఏర్పాటు చేయమని చెప్తా ఉన్నాం. అదేవిధంగా షరతులు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్కు 5 సంవత్సరాల కాల పరిమితి కలిగి ఉండాలని చెప్పిండ్రు. అది కూడా తీసేయాలి, అందరితో పాటు మాకు ఉండాలి అనేది ఇది ఒక పాయింట్. విద్యా ఉద్యోగ పోటీల్లో వయో పరిమితి పెంచాలి. ఇప్పుడు మాకు కూడా వయో పరిమితి అనేది పెంచాలి, ఇతరులకు వయో పరిమితి పెంచండి, మనకు కూడా పెంచాలి అని చెప్పేసి మనం కూడా అది కూడా ఒక డిమాండ్ అని అనుకోండి, మన యొక్క గ్రివెన్స్ అనుకోండి, ఏదైనా అనుకోండి, మనమైతే డిమాండ్ అని అంటాం. అదేవిధంగా బ్యాక్లాగ్ పోస్టులు సార్ చెప్పినట్టు బ్యాక్లాగ్ పోస్టులను వెంటనే భర్తీ చేయాలి, అది కూడా వాళ్ళతోనే చేయాలి అనేది ఇది ఒక డిమాండ్. ఈ ఈడబ్ల్యూఎస్ కాల డబ్బు ఏమంటారు దాన్ని, వార్షిక ఆదాయం యొక్క లిమిట్ను 8 లక్షలు పెట్టారు వాళ్ళు, మనం 10 లక్షలు పెట్టాలని చెప్పేసి 10 లక్షల వరకు పెంచాలని చెప్పేసి మనం డిమాండ్ పెడతా ఉన్నాం. అదేవిధంగా విద్యార్థులకు టెట్ రాత పరీక్ష సార్ చెప్పినారు ఇందాక, టెట్ రాత పరీక్షలో కూడా మార్కులు మనకు 90 మార్కులు పెట్టాలని చెప్పారు. మనం ఏమంటున్నాం అంటే 90 కాదు నాయన, కనీసం మాకు 70 మార్కుల వరకు చూడు, మా పిల్లలు కూడా ఉద్యోగాలు పొందుతారు, మా పిల్లలు కూడా నిరుద్యోగులు కాకుండా మా పిల్లలు కూడా ఉన్న అరెకరం అమ్మి అమెరికాలో లండన్లో పోయి షాపింగ్ మాల్లో పెట్రోల్ పంపుల్లో పనిచేయకుండా మన దేశ పౌరులను, మన దేశ విజ్ఞానాన్ని మన దేశంలోనే ఉంచుదాం రా నాయన అని చెప్పేసి మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో, ఏవైతే ఇప్పుడు మిగతా వారికి ఇస్తున్నారో ఆ సంక్షేమ పథకాలు కూడా మా పేద చట్ట ప్రకారము ఏదైతే వాళ్ళు కండిషన్స్ పెట్టారో దాని ప్రకారం మా వాళ్ళకు పేద వర్గాలకు ఇవ్వాలని చెప్పేసి ఇట్లా ఒక 6-7 మనం డిమాండ్స్ పెట్టడం జరిగింది. కాలానుగుణంగా వచ్చే టైంలో ఇంకా ఏమేమి ఉంటాయని చెప్పేసి అప్పుడు మరి ఇంకా కొత్తవి కూడా మనం డిమాండ్స్ పెట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను మనము అడిగి సారు న్యాయంగా పోరాటం చేయాలని అంటే అది కూడా ఉంటుంది. న్యాయ పోరాటం న్యాయ పోరాటమే, రోడ్ల మీద వచ్చి చేసే పోరాటం రోడ్ల మీద వచ్చి చేయటమే. ఎప్పుడు ఎవడు ఎట్లా ఇంటాడో అప్పుడు అక్కడ ఓసీ సామాజిక వర్గాలు రెడీగా ఉంటాయి. భవిష్యత్ పిల్లల కోసం, భవిష్యత్ తరాల కోసం, భవిష్యత్ మన ఉనికి కోసం, భవిష్యత్ మన యొక్క జీవనమే ప్రశ్నార్థకమైపోయిన టైంలో మనం ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటాం. ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి ఓసీ జేఏసీ బోధన్ కమ్మ సంఘం ఆఫీస్ నుంచి మా హెచ్చరిక ఇదే, వార్నింగ్ ఇదే, విజ్ఞప్తి కూడా ఇదే. మమ్మల్ని పట్టించుకోండి, మమ్మల్ని గుర్తించండి. మేము 32 నుంచి 38% మా ఓసీ అగ్రకులాలు ఉన్నాయి. ఇక్కడ కూర్చున్న వాళ్ళు 10, 20, 30% ఓట్లను కూడా వాళ్ళు ఏ రకంగా మలచాలో తెలివున్న వాళ్ళు, అనుభవజ్ఞులు, ప్రతి ఒక్క సామాజిక వర్గానికి కావాల్సిన నాయకులు ఉన్నారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్, ఓసీ కమిషన్, మీరు ఈబీసీ కమిషన్ అంటారా, ఓసీ కమిషన్ అంటారా, ఈడబ్ల్యూఎస్ కమిషన్ అంటారా, మాకు కావాలి కమిషన్, వెంటనే దాని గురించి ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ప్రతి ఒక్క ప్రజానాయకునికి, ప్రతి ఒక్క రాజకీయ పార్టీలకు మేము చెప్పేది ఒకటే, మీరు కనుక మమ్మల్ని పట్టించుకోకపోతే మాకు ఎవరైతే మద్దతు ఇస్తారో స్పష్టంగా చెప్తా ఉన్నాం, మాకు ఎవరైతే మద్దతు ఇస్తారో, మా ఓసీ పేదల గురించి ఎవరైతే గలమెత్తుతారో, మా ఓసీ సామాజిక వర్గాల గురించి ఎవరైతే సపోర్ట్ చేస్తారో వారికే మేము ఓటేస్తాం. మా వారైనా కూడా, మా వారు కాని వారు కూడా మాకు సపోర్ట్ చేస్తే మేము వారికే చేస్తాం, మా వారైనా మేము చెయ్యం. అదేవిధంగా మాకు సపోర్ట్ చేసిన ఏ వ్యక్తి అయినా, ఏ సామాజిక వర్గమైనా గుండెల్లో పెట్టుకొని గెలిపిస్తామని చెప్పేసి ఈ యొక్క సంఘం ఆఫీసు నుండి మేము మా తరఫున మేము చెప్తా ఉన్నాం. దీన్ని మీరు సీరియస్ గా తీసుకోండి. మేము ఇది హన్మకొండలో మొదటి అడుగు సింహగర్జన భారీ బహిరంగ సభ 1,00,000 మందికి తగ్గకుండా ఆడ పెట్టే మొదటి అడుగు ఓసి జేఏసీ ఆధ్వర్యంలో అగ్రకులాల సామాజిక వర్గాల అన్ని కూడా పెట్టే మొదటి అడుగు. దాని తర్వాత ఎక్కడెక్కడ పెట్టాలో మన పెద్దలు కూర్చొని ఆలోచించి భారీ బహిరంగ సభ హైదరాబాద్లో చేయాలని చెప్పేసి ఒక ఆలోచన ఉంది. దీనికి ఇక్కడ కూర్చున్న పెద్దలందరూ అన్ని విధాల సపోర్ట్ చేయాలి, మద్దతు చేయాలి. ఒకవేళ మా వల్ల ఏదైనా పొరపాటు కానీ ఏదైనా రాంగ్ స్టెప్ కానీ వేస్తే దయచేసి మీరు మాకు చెప్పొచ్చు, ఇట్లా కాదు ఇట్లా నడవాలి, ఇట్లా కాదు ఇట్లా అంటే దానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని మనవి చేస్తూ జై ఓసీ! నేను ఒక్కనే ఇంత గట్టిగా అన్నా, మీరంతా ఓసీలు కదా, ఎంత గట్టిగా అంటారు అన్న? జై ఓసీ! జై ఓసీ! జై ఓసీ! ఓసీల ఐక్యత, ఓసీల ఐక్యత, ఓసీల ఐక్యత. హలో ఓసీ అంటే చలో వరంగల్. Hello OC, hello OC, hello OC. నమస్కారం, ధన్యవాదాలు. ఇంతసేపు ఓపికతో నిన్నందుకు.